నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఎలిగేడు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. అధికారుల పరిపాలనలో గ్రామాలు అభివృద్ధిలో ముందుకు వెళ్లేలా ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు ఎంపీపీ తానుపర్తి స్రవంతి మోహన్ రావు. ఎంపీపీ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల సర్వసభ్య సమావేశం ఎంపీటీసీలు, ప్రత్యేక అధికారులు, పలు శాఖల అధికారులతో నిర్వహించారు. సర్పంచ్ల పదవీకాలం ముగియడంతో ప్రస్తుతం ప్రత్యేక అధికారులతో పాలన కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఎంపీపీ తానుపర్తి స్రవంతి మోహన్ రావు అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించారు. పలువురు ప్రజాప్రతినిధులు తమ గ్రామాల్లో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ స్రవంతి మోహన్ రావు మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని, ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రజాప్రతినిధులతో కలిసి సామరస్యపూర్వకంగా పనులు నిర్వహించాలని అన్నారు. గ్రామ కార్యదర్శులు, ప్రత్యేక అధికారులు ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు మండిగ రేణుక, తహసీల్దార్ స్వర్ణ, ఎంపీడీఓ శ్రీనివాసమూర్తి, ఎంపీఓ అనిల్ రెడ్డి, పలు శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
దాని గురించి ఏమైనా పట్టించుకున్నారా అని చెప్పి.
మీరు పట్టించుకునేది ఉండదు. మీరు సైట్ చూపెట్టాలి, దానికి సంబంధించిన రూల్స్.
సైట్ నేను చూపించాను సార్. సర్పంచ్ గారితో మాట్లాడించాను. ఆయన మాట్లాడితే ఇప్పుడు సర్పంచ్ గారు ఏమన్నారంటే, సరే నేను చూపిస్తా, ఇప్పుడు దానికి ఉన్న కనెక్షన్ కూడా.
ఈ రోజు అంటే ఈ రోజు నుంచి మనకు గ్రామాలలో ఎక్కువ పని జరుగుతుంది. తారీఖు జనవరి మొన్నటి వరకు కూడా పేమెంట్ వాళ్ళకి క్లియర్ అయిపోయింది. ఇక మొత్తం పెండింగ్.
ఇప్పుడే తెలిసింది మధ్యాహ్నం. ఆ స్పెషల్ ఆఫీసర్లకు గాను ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేసి కూడా ప్రతి ఒక్కరు చూస్తున్నారు కాబట్టి చెప్తు చెప్పడం జరుగుతుంది. మరి స్పెషల్ ఆఫీసర్లు ఛార్జ్ తీసుకున్నందుకు ప్రతి ఒక్కరు వారి వారి
చూసి స్పెషల్ ఆఫీసర్స్ ప్రిపేర్ చేయించుకోవాలని కోరుతున్నాము. మీకు ఏమైనా టెక్నికల్.
బాగున్నదని మొన్ననే పీసీ గారు చెప్పడం జరిగింది. ఏమన్నా ఉండే మీ ఉన్న.
జరుగుతుంది. మనకి ముప్పయో తారీఖు గాంధీ జయంతి, ఆ, గాంధీ గారి వర్ధంతి నుంచి ముప్పయో తారీఖు నుంచి.
సో వాటికి సంబంధించి మొత్తం ఇప్పటివరకు అయితే ఎలాంటి మాకు ప్రాబ్లమ్స్ ఏం రాలేదు.
అభివృద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గ్రామాలలో అభివృద్ధి చేయడం జరిగింది. మరి శానిటేషన్ పరంగా కానివ్వండి, ఇతర అంశాల పరంగా కానివ్వండి, ఇవాళ నుంచి నిన్నటి నుంచి స్పెషల్ ఆఫీసర్లుగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి వారు ఎటువంటి నిర్లక్ష్యం వహించకుండా ఇదివరకు ఎలా ఉన్నాయో గ్రామాలు ఇక ముందు కూడా అలానే ఉండాలి. అదే విధంగా వారు కూడా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్న ఇప్పటికీ ఉన్న గ్రామాలు వెళ్ళినప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులను కలిసి ప్రజలతో మమేకమై వారి సమస్యలను తీర్చే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటివరకు ఈ సభాపూర్వకంగా చెప్పిన వాటికి కూడా స- పరిష్కారం అయ్యే విధంగా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున.